LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం మంగంపేట ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్లోని పనిచేస్తున్న సబ్ స్టాఫ్ హౌస్ కీపింగ్ స్కావెంజర్స్ ని 10 మందిని 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వారిని కొత్త కాంట్రాక్టర్ 6 నెలలు పని చేయించుకుని 3 నెలలు జీతాలు ఇవ్వకుండా అడిగినందుకు మీరు అవసరం లేదని పాత వారితో పని చేయించుకుంటామని అక్రమంగా తొలగించారని, దీనికి నిరసనగా గత నెల రోజుల నుంచి స్కూల్ గేటు ముందు పడిగాపులు కాశారని సిఐటియు ఆధ్వర్యంలో జనవరి 27 నుండి గత 17 రోజులుగా రిలే నిరాహార దీక్షలు శాంతియుతంగా చేస్తున్న సమస్యల పరిష్కారం చేయకుండా పోలీసులు ఈరోజు బలవంతంగా శిబిరాన్ని తొలగించి అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్ తీవ్రంగా ఖండించారు. ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు ఈ విషయాల పట్ల ఖండించాలని పిలుపునిచ్చారు. కాంట్రాక్ట్ అక్రమ పద్ధతులు, టెండర్ లేకుండా లోపాయికారి ఒప్పందం, నామినేటెడ్ ద్వారా నామ్స్ ప్రకారం పనిచేయకుండా పాఠశాల నడుపుతున్నారని, గతంలో కార్మికులు పిఎఫ్ డబ్బులు, ఈఎస్ఐ డబ్బులు కట్టకుండా స్వాహా చేసిన అతనికి ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారని ప్రశ్నించారు. 3 నెలలు జీతం ఎగ్గొట్టి పిఎఫ్ కట్టకుండా కార్మికులను మోసం చేసిన కాంట్రాక్టర్ పైన కేసు పెట్టకుండా పోలీసులు న్యాయమైన డిమాండ్ల కోసం శాంతియుతంగా చేస్తున్న వారిని అక్రమంగా అరెస్ట్ చేయడం అన్యాయమన్నారు. Principal employees CPO Sudarshan Reddy, contractor Mahesh వీరి గురించి మాకు సంబంధం లేదని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ కార్మికులను రోడ్డున పడేశారని ఆందోళన వ్యక్తం చేశారు.
సార్ 3 సంవత్సరాలు పని చేసి ఇక్కడ నుంచి పోవాలంటే ఎట్లా పోతాం సార్?
దానికి ఏముందమ్మా, ఇప్పుడు ప్రొసీజర్ ప్రకారమే పోయి అడగండి, లేకపోతే లీగల్ పోయి కోర్టుకు పోండి. మీకు హక్కు ఉంటే కోర్టుకు పోండి. కోర్టుకు మీకు ఆధారాలు ఉండి మీరు వచ్చిన ఉద్యోగం లీగలైజ్ అయితే ఎవరు తీసేయలేడు మిమ్మల్ని. టైం పడుతుంది ఏమో కానీ దయచేసి లేండి అమ్మా. అక్క చెల్లి లెక్క చెప్తా ఉండి లేండి, సహకరించండి,
సహకరించండి అమ్మా ప్లీజ్.
ఆడ పోయి మాట్లాడితే ఆఫీసర్ వచ్చాడు, ఆర్డీఓ వచ్చాడు మాట్లాడతాం రండి.
లేండి అమ్మా, లేండి. నేను ఇప్పుడు ఆయన రూపానంద రెడ్డి సార్ కూడా అదేదో ఎలక్షన్ దాంట్లో రివ్యూలో ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత నేను కూడా వస్తా, లేదా అక్క దగ్గరికి పోయి మాట్లాడు.
సార్ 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 చెప్పినా కూడా మేము గౌరవం కొద్దే కదా సార్. 5 నెలలు 6 నెలల నుంచి
నాకు తెలిసి, నాకున్న సమాచారం ప్రకారం మీకు ఎవరికి అన్యాయం జరగదు. ఆయన కొంచెం ఆయన బిజీలో ఉన్నాడు. వచ్చేసిన తర్వాత నేను కూడా వస్తాను, మీతో పాటు అందరూ కలిసిపోయి చేసి కూర్చొని చేద్దాం. లేదంటే ఫర్దర్గా ఏదంటే ఆలోచన చేసుకోండి.
మాకు న్యాయం జరుగుతుంది ఎందుకు?
జరుగుతా.
జరుగుతుంది తొందరగా.
జరగాలంటే నా ప్రయత్నం కూడా చేస్తాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే ఒక్కసారి పోలీసులు ఎవరికి లేదు. లేదు 2 వారాలు మేము మీకు సహకరించినామా లేదా?
మాకు మేడం వాళ్ళకన్నా చెప్పాను సార్.
ఆమెకు ఎవరమ్మా చెప్పడానికి? మీరు కాంట్రాక్టర్ ద్వారా వచ్చిన వాళ్ళు ఎంప్లాయీస్.
సరే మహేష్ సార్తో మాట్లాడండి సార్.
అమ్మా మహేష్ సార్ ఎవరు?
మహేష్ సార్తో మాట్లాడండి. స్కూల్ కాంట్రాక్టర్ కదా సార్
కాంట్రాక్ట్
ఆయనతో ఏం మాట్లాడాలి చెప్పండి.
మహేష్.
సార్ మమ్మల్ని పనులు పెట్టుకొని
అప్పుడు రూపానంద రెడ్డి సార్ చెప్పినప్పుడు సార్, రూపానంద రెడ్డి సార్ చెప్పినప్పుడు పెట్టుకుంటాము మేము, ఖచ్చితంగా
తీసేయండి ఈ టెంట్, తీసేయండి ఫస్ట్, ఈ టెంట్ తీసేయండి.
ఎవరినైతే తీసేయమేమో అన్నారు సార్.
గ్యారంటీ ఇస్తాము అని చెప్పి మాకు ఇచ్చారు.
ఇప్పుడు అంతిమంగా ఇన్ఛార్జ్ గారే కదమ్మా హెడ్. మహేష్ అనే ఆయన ఎవరో పక్కన పెట్టేస్తే main head Rupananda Reddy sir.
అవును సార్.
ఆయన కొంచెం ఎలక్షన్ దాంట్లో బిజీగా ఉన్నాడు.
కార్తీ, దాంతో నీకు అవసరమా?
ఆయన వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా చేపిస్తా. నేను
కార్తీక్, ఆ పక్క పట్టు.
సార్ ఇప్పుడు మేము ఇక్కడ కూర్చొని మేము 50 రోజులు కూర్చొని మాకు రిలీఫ్ ఏముంది సార్?
పైన పట్టు.
ఇంకా
నేను చేపిస్తానమ్మా అన్న, నేను చేపిస్తాను.
అంజలేనా ఆ పక్క పోయి, ఆ పక్క పోయా.
మీరు కేసులు పెట్టి మేము బలవంతంగా మిమ్మల్ని ఎత్తాలంటే నాకు కూడా ఇష్టం కాదు.
పెట్టేయండి సార్, కేసులు ఏముంది సార్?
ఇప్పుడు అట్లా పెట్టదలుచుకుంటే మొదటి రోజే పెట్టేవాడిని, అట్లా
లేడీస్ మీద కేసులు పెట్టేయండి సార్,
పక్క తీసేయనా?
పెట్టదలుచుకుంటే నేను మొదటి రోజే పెట్టేవాడిని.
ఏముంది? ఇప్పుడు అంటున్నారు కదా గవర్నమెంట్ ఆడవాళ్ళకి మేము ఉద్యోగాలు ఇప్పిస్తాము చేస్తాము, ఉండి చిన్నపాటి ఉద్యోగం కూడా తీసేస్తున్నారు ఇప్పుడు.
ఈ పక్క గోడ దాని మీద వేసేయి. కార్తీక్, దాని మీద
చిన్నపాటి ఉద్యోగం కూడా తీసేస్తున్నారు కదా సార్.
మీ కోరిక రాండి, మీరు రాండి, నేను మాట్లాడతాను. ఆయన మహేష్ ఎవరో ఒకసారి పిలిచి నేను మాట్లాడతాను.
ఎన్ని విధాలా సార్? చిన్నపాటి ఉద్యోగాలు కూడా ఇప్పుడు చేసుకొని ఇవ్వటం లేదంటే ఇంకెందుకు సార్ ఇంకా మేము?
నాకు ఈరోజు.